Cinematographer senthil kumar ప్రస్తుతం మాట్లాడిన మాటలు ఎన్టీఆర్ ఫ్యాన్స్, రామ్ చరణ్ అభిమానుల మధ్య చిచ్చు పెట్టేలా ఉన్నాయి. ఇంటర్వెల్ సీన్ అనేది క్లైమాక్స్ కన్నా అద్భుతంగా ఉంటుందని అన్నారు. కానీ మరోసారి త్రిబుల్ ఆర్ సీన్ల మీద చర్చలు జరుగుతున్నాయి. రాజమౌళి తీసిన త్రిబుల్ ఆర్ సినిమా మీద ఎన్ని రకాల చర్చలు జరిగాయో అందరికీ తెలుసు. నార్త్లో ఈ మూవీకి మంచి పేరుంది. వరల్డ్ వైడ్గా ఎన్నో అంతర్జాతీయ వేడుకలపై త్రిబుల్ ఆర్ని మెచ్చుకున్నారు. ఇక తెలుగులో మాత్రం ఈ సినిమాకు అంత గొప్ప పేరైతే రాలేదు. పైగా ఈ సినిమాలో ఎన్టీఆర్, రామ్ చరణ్ పాత్రలపై చర్చలు జరిగాయి. ఇరు హీరోల అభిమానుల మధ్య మంట పెట్టినట్లు తెలుస్తోంది. మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అని వాగ్వాదానికి దిగుతున్నారు అభిమానులు. ఇక ఈ వేడి ఇప్పటికే చల్లారదని తెలుస్తోంది. మధ్యలో విజయేంద్ర ప్రసాద్ అయితే ఏకంగా రామ్ చరణ్ మెయిన్ హీరో అన్నట్టుగా, ఎన్టీఆర్ సైడ్ హీరో అన్నట్టుగా కామెంట్లు చేశారు. ఆ టైంలో విజయేంద్ర ప్రసాద్ని సైతం అభిమానులు ట్రోల్ చేశారు. ఇక ఇప్పుడు cameraman senthil kumar అయితే ఏకంగా క్లైమాక్స్ కన్నా ఇంటర్వెల్ సీన్ ఎన్టీఆర్ అలా యానిమల్స్ మధ్యలోంచి వచ్చే సీనే సినిమాకు హైలైట్ అని చెప్పాడు. ఎన్టీఆర్ మీద ఫస్ట్ చేజింగ్ సీన్ ను అడవుల్లో ప్లాన్ చేశారట. పరిగెత్తే సీన్ ను షూట్ చేయాలని అనుకున్నారట. ఎన్టీఆర్ కు యాక్షన్ అని చెప్పినంత అలా పరిగెత్తలేదట. ఆ స్పీడ్ అందుకోలేకపోయారట. అలా ఎలా పరిగెత్తారని అడిగితే తాను నేషనల్ లెవెల్ అథ్లెట్ అని చెప్పుకొచ్చారట. అలా ఎన్టీఆర్ స్పీడ్ ని అందుకోవడం చాలా కష్టంగా మారిందన్నాడు సెంథిల్. అయితే ఎన్టీఆర్ ని టైగర్ అని పిలుస్తారు. ఎన్టీఆర్ క్లైమాక్స్ కంటే ఇంటర్వెల్లో ఎన్టీఆర్ ఎంట్రన్స్ హైలైట్ గా ఉంటుందని సెంథిల్ చెప్పిన మాటలతో మళ్ళీ ఫ్యాన్స్ వార్ మొదలైంది. రామ్ చరణ్ ఎన్టీఆర్ అభిమానుల మధ్య మళ్ళీ వాగ్వాదం మొదలైంది.